vasuvulu గూర్చి వారు ఎలా శాపగ్రస్తులయ్యారో తెలుసుకోవాలని శంతనుడు కుతూహలం చెందాడు. అప్పుడు గంగాదేవి ఆ కథను వివరించింది. వశిష్ఠుడనే తపోగరిష్ఠుని వద్ద నందిని అనే దేవతా సంబంధమైన ధేనువు ఉన్నది. ఒకరోజు అష్టవసువులు తమ భార్యలతో సహా పృథును నాయకునిగా ఎన్నుకొని వశిష్ఠుని ఆశ్రమానికి వచ్చారు. వారిలో ప్రభాసుడు అనే వసువు నందినిని చూచి పరవశించిపోయాడు. విశాల నేత్రాలు, పెద్ద పొదుగు, కుచ్చుతోక, అందమైన గిట్టలు మొదలైన సకల మంగళ చిహ్నాలతో శోభిస్తూ సమృద్ధిగా పాలు ఇచ్చేటటువంటి ఆవుని చూచిన వెంటనే ఆయన భార్య దానిని కావాలని కోరింది. తన భార్యను సంతోషపెట్టడానికి ప్రభాసుడు తన సోదరుల సహాయంతో నందినిని అపహరించాడు. ఆ సమయంలో నందిని ఆశ్రమంలో లేని విషయం వశిష్ఠుడు తెలుసుకున్నాడు. vasuvulu నందినిని అపహరించారని తన యోగశక్తితో గ్రహించి కోపోద్రిక్తుడై వారిని భూలోకంలో మనుష్యులుగా జన్మించాలని శపించాడు. ఈ శాపాన్ని విన్న vasuvulu భయకంపితులై తమను క్షమించమని ఆయనను వేడుకున్నారు. అప్పుడు ఆయన కరుణించి, నా శాపం అమోఘమైంది, అనుభవించి తీరాల్సిందే. మీలో ఏడుగురు మాత్రం మానవులుగా జన్మించిన వెంటనే శాప విముక్తులు అవుతారు. కానీ ప్రభాసుడు మాత్రం తన పాపకృత్యం వల్ల భూలోకంలో చాలా కాలం ఉంటాడు. ఈతడు ధర్మాత్ముడుగా, ఆదర్శవంతుడిగా, శాస్త్ర పరిజ్ఞానంలో మేటి అయి అందరి చేత గౌరవింపబడి కీర్తివంతుడు అవుతాడు అన్నాడు. తర్వాత vasuvulu నా వద్దకు వచ్చి నేను వారికి తల్లిగా కావాలని, పుట్టిన వెంటనే గంగలో పారవేసి శాప విముక్తులను చేయాలని నన్ను వరం కోరారు. అందువల్ల నేను అలా చేశాను. కానీ వశిష్ఠుని శాపానుసారం అష్టమ వసువు అయిన ప్రభాసుడు చాలా కాలం భూలోకంలో గడపాలి. అందువల్ల ఈ బిడ్డను నేనే పెంచి పెద్దవాణ్ణి చేసి నీకు కానుకగా ఇస్తాను. ఈతడు గంగాదత్తుడు అని పిలువబడతాడు. ఇలా శంతనునితో చెప్పి గంగాదేవి బిడ్డతో సహా అంతర్ధానమైపోయింది. భగ్న హృదయంతో శంతనుడు రాజధానికి తిరిగి వచ్చాడు.
శంతనుడు ఒకరోజు గంగా తీరాన తాను బాణంతో కొట్టిన జింకను వెంటాడుతూ వెళుతూ ఉండగా ఆ నది ఒకచోట లోతు తగ్గి ఉండడం గమనించాడు. ఈ వింత దృశ్యమునకు కారణం ఏమై ఉంటుందా అని ఆలోచిస్తున్నాడు. అప్పుడు పదునారేండ్ల ప్రాయంలోనున్న సుందరమైన బాలుడు విల్లు పట్టుకుని బాణాలు వేస్తూ ప్రవాహానికి ఆనకట్ట కట్టడం చూచాడు. ఆ బాలుని అద్భుత కౌశలం అతన్ని ముగ్ధుణ్ణి చేసింది. అంత శక్తిమంతమైన నదీ ప్రవాహాన్ని తాను ఒక్కడే ఆపగలుగుతున్నాడు. ఆ సమయంలో గంగాదేవి శంతనునికి కనబడి, ఇదిగో నీ ఎనిమిదవ కుమారుడు. నేను ఎంతో శ్రద్ధ తీసుకుని ఇతన్ని పెంచి పెద్దవాణ్ణి చేశాను. vashista మహర్షి వద్ద వేద వేదాంగాలన్నీ అధ్యయనం చేశాడు. ధనుర్విద్యలో ఎవ్వరూ ఇతనికి సరిసమానులు కాజాలరు. యుద్ధరంగంలో ఇతన్ని ఎదిరించి ఎవ్వరూ నిలువజాలరు. ఇతడు రాజధర్మాలన్నీ చక్కగా తెలిసినవాడు అంటూ గాంగేయుని శంతనునకు అప్పగించి వెళ్ళిపోయింది. తన ప్రియపుత్రుణ్ణి తిరిగి పొందినందుకు శంతనుడు ఎంతో ఆనందించాడు. మహదానందంతో రాజధానికి తిరిగి వచ్చి తన ప్రియపుత్రుడైన గాంగేయుని లేక దేవవ్రతుని తన వారసునిగా ప్రకటించాడు. ఇలా నాలుగేండ్లు సంతోషంగా గడిచింది. ఒకరోజు శంతనుడు యమునా తీరంలో విహరిస్తున్నప్పుడు అక్కడ ఒక అప్సరస లాంటి అందమైన యువతిని చూశాడు. ఒక మహర్షి వరప్రసాదంతో ఆమె శరీరం నుండి వెలువడుతున్న దివ్య పరిమళం ఆ అరణ్య పరిసరాల్ని సుగంధమయంగా చేసింది. శంతనుడు ఆమెను, ఓ కోమలాంగి, నీవు ఎవరు? ఇక్కడ ఏం చేస్తున్నావు అని ప్రశ్నించాడు. ఆమె ఇలా బదులు చెప్పింది. నా పేరు సత్యవతి, దాసరాజు పుత్రికను. పుణ్యం ఆర్జించటానికి ప్రయాణికులను నది దాటిస్తుంటాను. శంతనుడు ఆమెను ప్రేమించి వివాహమాడటానికి ఉత్సాహపడ్డాడు. ఆమె తండ్రి వద్దకు వెళ్ళి ఆమెను తనకిచ్చి వివాహం చేయమని కోరాడు. అందుకు ఆయన, మహారాజా, మీరు నా కుమార్తెను వివాహమాడటం మాకు గర్వకారణం. కానీ మీరు ఆమెను చేపట్టడానికి ముందు నాకు ఒక వాగ్దానం చేయాలి అన్నాడు. నీకేం మాటివ్వాలో చెప్పు అని శంతనుడు అడిగితే అతడు, ఈమెకు పుట్టిన బిడ్డకే మీ తదనంతరం రాజ్యాన్ని ఏలే అధికారం ఉండాలి అన్నాడు. శంతనునికి ఆమెపై ఎంత వ్యామోహమున్నా అలాంటి వాగ్దానం చేయలేకపోయాడు. తన ప్రాణమైన దేవవ్రతునికి ఎలా అన్యాయం చేయగలడు? అందువలన అతడు భారమైన హృదయంతో తిరిగి వచ్చాడు. ఈ విషయం ఎవరితోనూ చెప్పక ఏకాంతంలో రోజురోజుకు కృంగిపోసాగాడు. దేవవ్రతుడు తండ్రి విచారాన్ని గమనించి ఆయనను సమీపించి, తండ్రి, ఇటీవల మీరు విచారంగా కనిపిస్తున్నారు. మీ విచారానికి కారణమేమిటి? నేను ఏ విధంగా మీకు సహాయపడగలనో చెప్పండి అని వేడుకున్నాడు.
అప్పుడు శంతనుడు, నాయనా, నా మనోవేదనకు కారణం చెబుతాను. నీవు నాకు ఒక్కగానొక్క కుమారుడివి. జీవితం అనిత్యం. నీకు జరగరానిది ఏదైనా జరిగితే నేను మళ్ళీ పుత్రవిహీనుణ్ణి అవుతాను. కానీ నీవు నాకు వంద మంది కుమారులతో సమానం. అందువల్ల నేను మళ్ళీ వివాహం చేసుకోదలచలేదు. నీవు చిరకాలం జీవించి మన వంశాన్ని వృద్ధి చేయాలని నా ఆకాంక్ష. కానీ పెద్దలు ఒక్క పుత్రుడున్నవాడు పుత్రహీనుడంటారు. నీవు నా పుత్రుడివి కావటం వల్ల నాకు స్వర్గం లభిస్తుందని తెలుసు. నీవు సాటిలేని యోధుడివి. ఏ కారణం వల్లనైనా నీకు యుద్ధంలో వీరమరణమే సంభవిస్తే అప్పుడు వంశాన్ని నిలబెట్టేవారు ఎవరు? ఇదే నా మనోవేదనకు గల కారణం అన్నాడు. ధీరుడైన దేవవ్రతుడు కొంతకాలం ఆలోచించి తర్వాత మహామంత్రి మూలంగా తండ్రి మనోవేదనకు అసలు కారణం తెలుసుకున్నాడు. సత్యవతిని చేపట్టాలని శంతనుడు ఎంతగానో ఆశించాడు. కానీ దేవవ్రతునికి అన్యాయం చేయటానికి ఆయనకు మనసొప్పలేదు. మంత్రి సామంతులతో సహా దేవవ్రతుడు సత్యవతి తండ్రి వద్దకు వెళ్ళి ఆమెను తన తండ్రికిమ్మని ప్రాధేయపడ్డాడు. ఆ జాలరి తన షరతును తిరిగి చెప్పాడు. దానికి దేవవ్రతుడు, ఓ దాసరాజా, నా ప్రతిజ్ఞ విను. నీ కుమార్తె పుత్రునికే రాజ్యాధికారం కలుగుతుందని ప్రతిజ్ఞ చేస్తున్నాను అన్నాడు. ఆ జాలరి మళ్ళీ తటపటాయిస్తూ, ఓ మహానుభావ, మీరు చేసిన ప్రతిజ్ఞ ప్రశంసనీయం. ఇలాంటి త్యాగం మీరే చేయగలుగుతారు. కానీ మీకు పుట్టబోయే కొడుకులు మీ మాట నిలబెడతారని ఎలా నమ్మగలను? ఇలా ప్రశ్నించినందుకు నన్ను క్షమించాలి. కుమార్తె శ్రేయస్సును మాత్రమే ఆకాంక్షించే తండ్రిగా ఇలా అడుగుతున్నాను అన్నాడు. అప్పుడు దేవవ్రతుడు, నా మాట మరల విను. నేను ఇప్పుడే రాజునయ్యే అధికారాన్ని త్యజిస్తున్నాను. మీ అందరి సమక్షంలో ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ఆజన్మ బ్రహ్మచారిగానే ఉండిపోతాను. వివాహం చేసుకోను. నేను అపుత్రుణ్ణి అయినా నాకు స్వర్గం లభిస్తుంది అన్నాడు గంభీరంగా. దేవవ్రతుని మాటలు విన్న ఆ జాలరి పరమానందంతో సంతోషపూర్వకంగా నా కుమార్తెను మహారాజుకు ఇస్తాను అన్నాడు. ఇంతలో అప్సరసలు, దేవగంధర్వులు భీష్ముడు భీష్ముడు అంటూ దేవవ్రతుని మీద పుష్పవర్షం కురిపించారు. భీష్ముడు అంటే భీకరమైన ప్రతిజ్ఞ చేసిన వాడు అని అర్థం. అప్పటి నుండి దేవవ్రతుడు భీష్ముడిగా ప్రఖ్యాతి పొందాడు.
యువరాజైన దేవవ్రతుని ప్రతిజ్ఞలకు దాసరాజు సంతోషంతో తబ్బిబ్బై తన కుమార్తెను శంతన మహారాజుకివ్వటానికి అంగీకరించాడు. తర్వాత దేవవ్రతుడు సత్యవతితో, అమ్మా, ఈ రథం అధిరోహించండి, మా తండ్రి వద్దకు తీసుకుపోతాను అన్నాడు. తండ్రి వద్ద సెలవు తీసుకుని సత్యవతి దేవవ్రతునితో హస్తినాపురానికి బయలుదేరింది. సత్యవ్రతుడు తండ్రి వద్దకు వెళ్ళి జరిగినదంతా చెప్పాడు. భీష్ముని పితృప్రేమను సభాసదులందరూ వేనోళ్ల ముక్తకంఠంతో ప్రశంసించారు. నీవు నిజంగా భీష్ముడివే, నీకు జోహారులు అన్నారు. శంతనుడు కూడా దేవవ్రతుని త్యాగానికి ముగ్ధుడైపోయాడు. ఆయన హృదయం కరిగిపోయింది. తన ప్రియపుత్రునికి కృతజ్ఞత ఎలా తెలియజేయాలో తెలియలేదు. కనుల వెంట ఆనంద బాష్పాలు కురిశాయి. భీష్ముని ప్రేమతో కౌగిలించుకున్నాడు. నాయనా, నీ వలన ఎంతో సంతృప్తి పొందిన నేను నీకు స్వచ్ఛంద మరణం కలిగేటట్లు వరమిస్తున్నాను. నీవు కోరుకున్నప్పుడే నీకు మృత్యువు కలుగుతుంది అంటూ వరమిచ్చాడు.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.